ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో పూర్ణిమ తిథి, సమయాలు, ముహూర్తం గురించి విశిష్టత, పూర్ణిమ రోజున మనము ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో పూర్తి చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో పూర్ణిమ పవిత్రమైన పౌర్ణమి రోజుగా అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది క్షీణిస్తున్న చంద్రదశ ముగింపును సూచిస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధి, స్వీయ ప్రతిబింబానికి మరియు దైవికంతో అనుసంధానించడానికి పూర్ణిమ ఒక శుభదినంగా పరిగణించబడుతుంది. పౌర్ణమి యొక్క సానుకూల శక్తులు వినియోగించుకోవడానికి హిందువులు ఆచారాలు చేయడం, ప్రార్థనలు చేయడం మరియు ధ్యానం మరియు యోగా సాధన చేయడం ద్వారా పౌర్ణిమను పాటిస్తారు. పౌర్ణిమ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే హిందూ ఇతిహాసాలు మరియు గ్రంథాలలో లోతుగా పాతుకుపోయింది. పౌర్ణమి రోజు ఆధ్యాత్మిక సాధనల ప్రభావాలను పెంచుతుందని, భక్తులు విశ్వం యొక్క అనంతమైన సామర్థ్యాన్ని ఉపయోగించుకునేలా చేస్తుందని నమ్ముతారు. కాబట్టి పౌర్ణమి రోజు శ్రీకృష్ణుడు, శివుడు మరియు లక్ష్మీదేవి వంటి వివిధ హిందూ దేవతల ఆరాధనతో కూడా ముడిపడి ఉంటుంది. పౌర్ణమి సమయంలో స్నాన దానం చేయడం లేదా పవిత్ర స్నానం చేసి దాన ధర్మాలు చేయడం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ పవిత్ర ఆచారం శరీరంలో మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని, భక్తులు దైవంతో అనుసంధానించడానికి వీలు కల్పిస్తుందని నమ్ముతారు. పౌర్ణిమ సమయంలో పవిత్ర స్నానం చేయడం వల్ల పాపాలు, ప్రతికూల శక్తులు మరియు చెడు కర్మలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక పునరుద్ధరణ మరియు పునరుజ్జీవనం లభిస్తుందని భావిస్తారు. పవిత్రమైన పౌర్ణమి రోజు పౌర్ణిమ ఆచారాలు, ప్రార్థనలు, ముహూర్తము తెలుసుకున్నాం కదా. ఈ నెలలో అంటే మార్చి నెలలో ఫాల్గుణ పౌర్ణమి మార్చి పదమూడు పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మార్చి పద్నాలుగు మరుసటి రోజు అంటే పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది.
ఈ సమయంలో మనము పౌర్ణిమ తిథిని చేసుకోవచ్చు. చాలామంది ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజు హోలీ పండుగ కూడా జరుపుకుంటారు. ఈ రకంగా అందరూ కూడా ఈ హోలీ పండుగ జరుపుకుంటున్నారు కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు నమస్కారం.